ఆయన రాసినటువంటి మహత్తరమైనటువంటి నాటకం చిల్లరకొట్టు చిట్టమ్మ. అది ఆడని ఊరు కానీ ఆడని సమాజం కానీ లేదనేది ఆ రోజుల్లో చెప్పుకునేవారు.
ఓకే.
అంటే దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో స్క్రీన్ మీద ఫస్ట్ టైం బయట రచయిత పేరు పడ్డది నాన్నగారిది మాత్రమే.
ఓకే. మీరు రాసిన కథల్లో మీకు మంచి పేరు తెచ్చిన సినిమా ఏంటి? అలాగే మీరు అవార్డు అందుకున్న సినిమా ఏంటి?
నాకు బాగా పేరు తెచ్చిన సినిమా పోలీస్ అండి. ఏఆర్స్ మహేంద్ర గారు నిర్మించారు, కెఎస్ నాగేశ్వరరావు డైరెక్టర్ అండి.
ఓకే.
శ్రీహరిని ప్రప్రథమంగా హీరోని చేసిన చిత్రం అండి.
Welcome to PM 7 Media. ఒక సినిమా చూస్తున్నప్పుడు మనం ఆ సినిమాకి ప్రాణాధారమైన కథ ఎవరు రాస్తారు అనేది మనకు అప్పట్లో కలిగే ఒక కుతూహలం. అయితే స్క్రీన్ మీద ఆ రచయిత పేర్లు పడుతూ ఉంటాయి, కానీ మనం ఎప్పుడు ఆ రచయితల్ని ప్రత్యక్షంగా చూడటం కానీ, లేకపోతే ఆ రచయితలతో అప్పుడప్పుడు కలిసి మాట్లాడే అవకాశాలు కానీ దాదాపుగా రావు. ఎందుకంటే స్క్రీన్ వెనక ఉన్న వాళ్ళు ఎప్పుడు స్క్రీన్ నిరంతరం బాగుండాలి, స్క్రీన్ ప్రజల్ని అలరించాలనే ఉద్దేశంతోనే వారి ప్రయత్నాలు ఉంటాయి. కానీ ముందుకొచ్చి ప్రజలతో వాళ్ళ యొక్క అనుభవాలు, అనుభూతుల్ని పంచుకోవడం చాలా రేరు. అయితే నేటి యుగంలో గ్రాఫిక్స్ రాజ్యం వెళ్తూ సినిమాలు నడిపిస్తున్న ఈ రోజుల్లో ఒక సినిమాను చూసినప్పుడు మనకు కనిపించేది కథ కంటే కూడా గ్రాఫిక్సే. కానీ అప్పట్లో 60వ దశకం కానీ, 70వ దశకం కానీ, 80వ దశకం కానీ, 90వ దశకాల్లో కానీ కథ ఇప్పుడు స్క్రీన్ మీద స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కథ నడిచిపోతున్నట్టుగా ఉంటుంది. మనం ఆ కథలో లీనమవుతుంటాం. అలాంటి కథలు అందించిన వారిలో ప్రముఖ కథా రచయిత, అలాగే పాట రచయిత దాసం గోపాలకృష్ణ గారి కుమారులు వీరు. సో వీరిని పరిచయం చేసుకుని వీరి ద్వారా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మీరు దాసం గోపాలకృష్ణ గారి అబ్బాయి.
ఓకే అండి.
సో మీ నాన్నగారి గురించి, వారిని తలుచుకుంటే ఒక గుర్తొచ్చే సినిమాల గురించి మాకు చెప్పండి సార్.
ముందుగా PM7 యాజమాన్యం వారికి, రామకృష్ణ గారికి, అట్లా మా కెమెరామెన్లు, మొత్తం స్టాఫ్ అందరికీ కూడా నన్ను ఆహ్వానించి ఇట్లా మీరు కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. వాళ్ళకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు అండి.
Thank you sir.
తర్వాత మా నాన్నగారి గురించి చెప్పాలంటే దాసం గోపాలకృష్ణ గారు, ఆయన ప్రముఖ నాటక రచయిత, సాహితీవేత్త, కొంతకాలం పొలిటీషియన్గా కూడా ఉన్నారు ఆయన కొంతకాలం.
ఓహో.
కానీ ఎక్కువ భాగం పాలిటిక్స్ వదిలేసి సినిమా ఫీల్డ్కి రావటం, సాహిత్య సేవలోనే ఉండిపోవడం జరిగిందండి.
ఓకే.
ఆయన రాసినటువంటి మహత్తరమైనటువంటి నాటకం చిల్లరకొట్టు చిట్టమ్మ. అది ఆడని ఊరు కానీ ఆడని సమాజం కానీ లేదనేది ఆ రోజుల్లో చెప్పుకునేవారండి.
ఓకే. ఓకే.
1952లో రాసిన నాటకం 1963లో ఆంధ్ర నాటక కళాపరిషత్లో ఉత్తమ నాటకంగా ప్రశంసలు పొందిందండి. తర్వాత అదే నాటకాన్ని, చిల్లరకొట్టు చిట్టమ్మ నాటకాన్ని దర్శకులు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో సినిమాగా తీశారండి.
ఓకే.
225 రోజులు ఆడిందండి ఆ సినిమా అప్పట్లోనండి.
అవును, పెద్ద టాక్ అండి అప్పట్లో అది.
దాంట్లో చాలా మంచి పాటలు ఉన్నాయి. చూడు పిన్నమ్మ పాడు పిల్లడు అనే పాట అయితే అది విపరీతంగా పాపులర్ మాడా గారి మీద
బాగా మాడా గారి మీద, అంటే వారి పేరేంటో తెలియదు కానీ అలా పాపులర్ మాడా గారు అని.
అలా పాపులర్ అయిపోయిందండి.
అవును.
ఆయన పుత్రుడిగా జన్మించడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి.
ఇప్పుడు ఆ చిల్లరకొట్టు చిట్టమ్మకి కథ, సాహిత్యం అంటే పాటలు ఇవన్నీ గోపాలకృష్ణ గారేనండి?
అందులో మెజారిటీ పాటలు నాన్నగారు రాశారండి.
ఓకే. ఆహా! ఓకే.
ఎక్కువ పాటలు నాన్నగారు రాశారు. కథా మాటలు కంప్లీట్గా నాన్నగారు అండి. అంటే దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో స్క్రీన్ మీద ఫస్ట్ టైం బయట రచయిత పేరు పడ్డది నాన్నగారిది మాత్రమేనండి.
ఓకే. అవును.
అంతవరకు ఎవరై పడే కదండి, అంతే ఆయనే రాసుకునేవారండి.
ఆయన రాసుకున్నారు. అవును.
అట్లా ఆ క్రెడిట్ ఒకటి మా నాన్నగారికి ఉందండి.
కథ.
తర్వాత అదే బాణీలో ప్రెసిడెంట్ పేరమ్మ అని చెప్పి కవిత, నూతన్ ప్రసాద్లు హీరో హీరోయిన్లుగా మొట్టమొదటి హీరో హీరోయిన్లుగా తీసిన సినిమా ప్రెసిడెంట్ పేరమ్మ అండి.
హ్మ్. హ్మ్.
దానికి కె విశ్వనాథ్ గారు డైరెక్టర్ అండి.
ఓకే. ఆ!
అది కూడా 100 రోజులు ఆడిందండి. ఈ రెండు సినిమాలు కూడా ఉన్న ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్ గ్రామీణ వాతావరణం, గ్రామ ఊపిరి, గ్రామ వాసనతో తగులుతున్నటువంటి సినిమాలు తప్ప ఎలాంటి కల్తీ ఉండదండి.
హ్మ్. ఓకే.
పాత్రలు కానీ, భాష కానీ, ఇతివృత్తం కానీ ఎలాంటి కల్తీ లేనటువంటి కథలండి రెండు కూడా.
హ్మ్. పూర్తి స్వచ్ఛమైన పల్లెటూరు నేపథ్యం.
స్వచ్ఛమైన పల్లెటూరు వాసన తగులే సినిమాలు అండి అవి.
ఓకే. ఓకే.
ఆ సినిమాలు చూసిన కొత్తలో మన పితామహుడు ఎల్వి ప్రసాద్ గారు ఒక కామెంట్ చేశారండి.
హ్మ్.
ఈ సినిమాలు చూస్తుంటే నాకు చక్కటి గోంగూర నెయ్యి వేసుకున్నటువంటి భోజనం చేసినంత తృప్తిగా ఉందన్నారండి ఆయన.
వాహ్! సూపర్. ఎక్సలెంట్ కామెంట్ అండి.
ఆయన చేసినటువంటి కామెంట్ అండి అది. సినిమాలు చూసి రుచి అనేది ఉంది కదండి, దాని మీద ఆయన ఇచ్చినటువంటి ఒక మంచి కామెంట్ అండి అది.
ఆంధ్రులకి గోంగూర రుచి అనేది అవును. అవును. Yes.
So జీవితంలో ఒక రెండు మైల్ స్టోన్స్గా నిలిచిపోయినటువంటి సినిమాలు ఈ రెండు కూడానండి.
ఓకే.
ఆ బాణిలో దాని ముందు కానీ దాని తర్వాత అంత కంప్లీట్ గ్రామీణ వాతావరణంతో తీసింది లేదనేది నా ఉద్దేశం అండి.
Okay.
చాలామంది చేశారు గ్రామీణ వాతావరణం పక్కా అనమాట. ఇందులో ఎలాంటి కల్తీ లేకుండా చేశారు సినిమాలు అంటే.
Okay. Sir, ఇప్పుడు మీ నాన్నగారి గురించి చెప్పేశారు. అసలు మీరు మీ నేటివ్ ప్లేస్, మీ ప్రాంతం, మీ చిన్ననాటి జ్ఞాపకాలేంటి?
మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలికి దగ్గరలో ఉన్నటువంటి విలేజ్ అండి.
హ్మ్.
కంప్లీట్ గ్రామం అండి, చిన్నగా గ్రామం అది.
ఓకే.
మా తాతగారు వ్యవసాయదారులు అండి ఆయన.
హ్మ్.
మా నాన్నగారు మాత్రం సాహితీవేత్త, పురాణాల మీద బాగా పట్టున్న వ్యక్తి.
ఓకే. ఆ!
ఆయన చదువుకునే రోజుల నుంచే రచనా వ్యాసంగం మీద ఉండేది.
హ్మ్.
పెద్ద పెద్ద పండితులు కలుసుకోవటం, వాళ్ళ ఇంటరాక్షన్స్, ఆ ప్రభావం ఆయన మీద ఎక్కువగా ఉండేదండి.
ఓకే.
దానికి తగ్గట్టుగా ఏంటంటే గ్రామీణ వాతావరణ ప్రభావం అంటే ఒక రకంగా కళాకారులకి ఒక మంచి స్థానమైనటువంటి ప్లేస్ అండి ఇక్కడ.
గ్రామీణ. హ్మ్.
గ్రామీణ నుంచి వీధి భాగవతులన్నీ మా ఊర్లో ఎక్కువగా ఉండేవారండి.
హ్మ్. అవునండి. ఆ!
అలా చాలామంది కళాకారులు ఉండేవారండి. వీళ్ళ యొక్క ప్రభావం, దానికి తోడు ఈ సాహిత్య పరిశోధన మా నాన్నగారి మీద పట్టడం, ఆయన రంగంలోకి వెళ్ళటం, ఆయన సినిమా నాటక ప్రవేశం, తద్వారా సినిమా ప్రవేశం, ఆయన ద్వారా మేము కూడా సినిమా రంగాన్ని జరగడం జరిగిందండి.
హ్మ్. ఓకే. సో, మీ చిన్నప్పటి జ్ఞాపకాలు అత్తిలితో ముడిపడి ఉన్నాయి.
అట్లా అత్తిలితో ముడిపడి చిన్నప్పుడు కూడా నేను స్కూల్ వరకు కూడా, బోర్డింగ్ స్కూల్ వరకు కూడా గ్రామం కోడవెల్లిలో చదివానండి.
హ్మ్.
ఎక్కువగా నేను సమయం దొరికినప్పుడల్లా పొలాలు రైతుల దగ్గరికి వెళ్ళిపోతున్నానండి.
హుహు. హ్మ్.
వాళ్ళు పని చేస్తూ ఉండగా వాళ్ళతో పాటు పక్కన కూర్చుని జానపద కథలు, జానపద సాహిత్యం, వాళ్ళ పాటలు అన్నీ చెప్పించుకుని నేను వింటూ ఉండేవాడిని.
హ్మ్. ఆ! పాటలు. అవును. ఓహ్! ఓకే.
ఆ జిజ్ఞాస బాగా నాకు పనికొచ్చిందండి ఇప్పట్లో.
ఓకే. తర్వాత సినీ సాహిత్యంలోకి వచ్చినప్పుడు
అది తర్వాత నేను అనుకోకుండా ఈ రూట్లో రావటం, అది నన్ను ప్రోద్బలం చేయటం, ఇక నేను రచయితగా మారటం
హ్మ్. సో, మీ బాల్యం అలా గడిచిపోయింది చక్కగా రైతుల మధ్య, పొలాల మధ్య, పల్లెటూరులో అలా.
గడిచిపోయింది. అవునండి.
మీ నాన్నగారు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత దాసం గోపాలకృష్ణ గారు ఇండస్ట్రీలో ఒక పేరు సంపాదించుకుంటున్నప్పుడు వారి అబ్బాయిగా మీకు ఎలాంటి గుర్తింపు ఉండేది?
ఓకే. ప్రత్యేకమైన గుర్తింపు కాదు, గౌరవం ఉండేది. పలానా గోపాలకృష్ణ గారు అబ్బాయి, పలానా గురువు గారు అబ్బాయి అని ఒక గౌరవంగా చూసేవారండి. అంటే అప్పుడు ఇంకా నేను ప్రొఫెషనల్గా రాలేదు.
ఓకే.
ఏదైనా మనం సెల్ఫ్ ప్రొఫెషన్ ఉండి దాన్ని గుర్తింపు తెచ్చుకుంటేనే మనకు వచ్చే గౌరవం అది వేరేగా ఉంటుంది. మన బ్యాక్గ్రౌండ్ బట్టి మనకి ఇచ్చే గౌరవానికి మాత్రం లోటు ఉండేది కాదండి.
ఓకే. ఓకే.
ఆ రోజుల్లో అది ఆ గౌరవాలకు ఎప్పుడూ లోటు ఉండేది కాదండి, బాగా చూసేవారు.
ఓకే. సో
నా అదృష్టం ఏంటంటే ఆ రోజుల్లో నాన్నగారితో ముందు తరం కానీ ఆయన తరంలో ఉండేటువంటి ఒక ఆత్రేయ గారు, శ్రీశ్రీ గారు, సీనియర్ సముద్రాల గారు లాంటి మహానుభావులు అందరితోటి కూడా దూరం నుంచి చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి.
ఓకే.
చూసి అలాగా అసలు చాలా పులకించిపోయేవాడిని అండి వాళ్ళు.
గొప్ప గొప్ప వాళ్ళు సాహిత్య రంగంలో దిగ్గజాలంటే వారు.
గొప్ప గొప్ప వాళ్ళండి, దిగ్గజాలండి.
ఒక ఆరుద్ర గారు కానీ, ఆత్రేయ గారు కానీ.
అసలు వాళ్ళని చూస్తేనే మనకు ఒక రకమైన పులకింత వచ్చేదండి, ఒక ఇన్స్పిరేషన్ అండి.
అవును. ఎస్. అవును. ఆ రోజుల్లో వెండి తెరని ఏలుతున్న వాళ్ళలో అవును.
అట్లా మనకు మార్గదర్శకులు అండి, అన్ని టెక్నికల్ క్రాఫ్ట్స్ కూడా మార్గదర్శకులు అండి అప్పట్లో.
మార్గదర్శకులు. అవును. మీ సినీ రంగ ప్రవేశం ఎలా జరిగింది?
ఇది ఒక రకంగా చెప్పాలంటే నేను రచయితను కావాలని ఏ రోజున అనుకోలేదండి.
ఓకే.
అంతేకాకుండా పలానాది కావాలని ఇది అనుకోలేదండి. తెల్లారు లేచిన కాడి నుంచి మాకు సినిమా అంటే ఒక ప్రపంచం, అదే ప్రపంచం అండి. తెల్లారు లేస్తే కనిపించేది సినిమా వాళ్ళు తప్ప రెండో వాళ్ళతోటి మాకు ఇంట్రాక్షన్ ఉండేది కాదు.
అంటే మీరు చెన్నైలో ఉన్నప్పుడా?
చెన్నైలో ఉన్నప్పుడు అండి.
ఓకే.
అక్కడి నుంచి మొదలైంది ఇది. అంతవరకు ఒక ఎడ్యుకేషన్ అంతా అయిపోయింది, అంత పాలకొల్లు అయిపోయింది.
అవును.
Degree Palakollu degree చేశానండి.
Education, higher education Palakollu. ఆహా! ఆ! ఓకే.
దాని తర్వాత ఫ్యామిలీ షిఫ్ట్ అయిన తర్వాత చెన్నై రావటం, తెల్లారు లేచిన కాడి నుంచి సినిమా తోటే ఉండటం, సినిమా పరిశ్రమ దగ్గరగా ఉండటం, వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవటం, కలవటం, చర్చించడం, మాట్లాడుకోవటం, ఎట్లాగట్లాగ నాకు తెలియకుండానే అది ఒక ప్రభావం చూపించిందండి.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఆ!
అప్పుడు నాలో ఉండేటువంటి జిజ్ఞాస చేసి కొంతమంది సరదాగా ఈ కథ గురించి విను, ఈ కథ గురించి మాట్లాడు అని నెమ్మదిగా వాళ్ళే వారు ఎంకరేజ్ చేయటం వల్ల నేను చెప్పేవాడిని అండి.
హ్మ్. ఓహ్! వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఓకే. హ్మ్.
అట్లా అట్లాగా వాళ్ళు ఒక రకంగా వాళ్ళే నన్ను రైటింగ్ చేశారండి.
ఓకే. అంటే మీ తండ్రి గారి ద్వారా ఆ రచయిత తాలూకా ఇన్‌ఫ్లూయెన్స్ బాగా పడిందనమాట.
ఇన్ఫ్లుయెన్స్ బాగా పడిందండి, బాగా పడిందంటే దానికి తగ్గట్టుగా నేను ఎక్కువగా పుస్తకాలు, సాహిత్యం మీద అభిలాష ఉండటం, మా ఇంట్లో పెద్ద లైబ్రరీ ఉండటం, అది ఒక రకంగా నాన్నగారి నుంచి వచ్చినటువంటి ఒక హ్యాబిటేనండి అది.
యెస్. హుహు. హ్మ్. ఒక ఆ! ఓకే. మీ నాన్నగారిని చూసి ఒక స్ఫూర్తి.
అట్లా స్ఫూర్తినండి.
అలా మీరు మొట్టమొదటిసారి కథ అందించిన సినిమా ఏంటి? అంటే పూర్తి స్థాయి రచయితగా.
అంటే కథ కన్నా కూడానండి పూర్వం ఏంటంటే ఒక రకం, కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది పూర్తి కథ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఒక లైన్ చెప్పి డెవలప్ చేయమంటారు, కొంతమంది లైన్ చెప్పినప్పుడు దాన్ని ఒక సీన్ కార్డర్ కింద వేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇది అంచెలంచెలుగా జరిగేటువంటి ఒక ప్రాసెస్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
అలా నాకు మొట్టమొదటిగా దొరికింది 1983లో పిసి రెడ్డి గారి దర్శకత్వంలో ఖైదీ నాగం అనే సినిమాకి ఆ నిర్మాతే ఒక లైన్ చెప్పాడు, దాన్ని డెవలప్ చేసి కథగా ఫామ్ చేసి ఒక సీన్ కార్డ్ వేయటం జరిగిందంటే దాన్ని పిసి రెడ్డి గారు డైరెక్టర్, శరత్ బాబు, మాధవి హీరో హీరోయిన్ అండి ఆ సినిమా.
హ్మ్. హ్మ్. ఓహ్! హుహు. ఓకే.
అది కొంచెం లేట్గా రిలీజ్ అయింది.
అయితే అది చూసినప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది? అంటే మీ కథ స్క్రీన్ మీద
నేను కరెక్ట్గా చెప్పగలిగాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందండి.
ఓకే.
అంటే తెర రూపానికి తగ్గట్టుగా నేను కథను మలిచి ఇవ్వగలిగాను.
హ్మ్.
సీన్స్ ఇవ్వగలిగాను.
ఓకే.
తెర రూపం మలచడం వేరే అండి, పేపర్ మీద రాయటం వేరే, రెండింటికి తేడా, టెక్నికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
అవును. వేరు. అవును. అవును.
అది నేను స్పష్టంగా ఆ రోజుల్లో నేను గుర్తించగలిగాను. అది దృష్టిలో పెట్టి నేను ఇప్పుడు డెవలప్ చేస్తానండి.
ఓకే. Okay sir.
అది ఫస్ట్ నుంచి నాకు అలవాటు విద్య.
అలాగే సిల్వర్ స్క్రీన్ మీద మీ పేరు చూసినప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది? కథా రచయిత.
చాలా ఆనందం వేసిందండి.
అంటే అంతకు ముందు లేని ఒక కొత్త హోదా.
కొత్త హోదా కదా, ఓహో నేను కూడా రైటర్ అవ్వచ్చు, అంతవరకు నేను రైటర్ అవ్వాలని అవ్వకూడదని అసలు ఎలాంటి అభిప్రాయం లేని, ఓహో నేను కూడా ఒక రైటర్ అవ్వచ్చు అనేటువంటి ఒక ఉత్సాహం ఆ పేరులో కనపడ్డదండి.
ఆ! Okay. Okay sir.
ఇక ఆటోమేటిక్గా దాన్ని అలాగే ఇండస్ట్రీ ముందుకు తీసుకెళ్ళింది, చాలామంది మిత్రులు ముందుకు తీసుకెళ్లారు. అట్లా జరిగింది అనుకోండి.
Okay sir. అయితే ఇందాక మీరు మీ పాలకొల్లులో మీ విద్యాభ్యాసం అని చెప్పారు.
కాలేజీ అండి.
కాలేజీ. అయితే అప్పట్లో మరి కోడి రామకృష్ణ గారు లాంటి వాళ్ళు కూడా పాలకొల్లు
కోడి రామకృష్ణ, రాలింగ్ నరసరావు, నేను ముగ్గురు క్లాస్మేట్స్ అండి డిగ్రీలో.
క్లాస్‌మేట్స్. ఓహో! ఓకే. ఆ!
నేనేమో ఎంపీసీ అండి, బిఎస్సి.
హ్మ్.
రాలింగ్ నరసరావు గారు బైపీసీ, కోడి రామకృష్ణ గారు ఏమో బీకామ్ అండి.
హుహు. ఓకే.
లాంగ్వేజ్లో కలుస్తూ ఉండేవాళ్ళు, కామన్గా ఉండే కామన్ క్లాసులు లాంగ్వేజ్లో కలిసి వెళ్ళేవాళ్ళు.
ఆహా! అవును. అవును. ఆ!
సో ఒకటే బ్యాచ్ అండి ముగ్గురం కూడా.
హుహుహు. ఓకే. అప్పట్లో నుంచే రామకృష్ణ గారు కాస్త ఆయన అంటే ఈ క్రియేటివ్ యాక్టివిటీస్‌లో బాగా హ్మ్.
పరిచయం ఉందండి, బాగా పరిచయం ఉండేవారండి, బాగా ఉండేవారండి. కాలేజీ నుంచే ఉండేదండి ఆయనకి.
ఎప్పుడైనా వారి సినిమాకి అవకాశం చేసి పనిచేసే అవకాశం మీకు రాలేదు.
ఎప్పుడూ రాలేదండి, ఎప్పుడూ రాలేదండి.
అంటే తర్వాత తర్వాత కూడా మీరు కలిసి మాట్లాడుకోవడం ఇలాంటి
ఇప్పుడు కనపడ్డా చాలా ఆత్మీయంగా మాట్లాడతాడు, నేను మాట్లాడుకున్నా మాట్లాడేవారు కూడా తప్ప ప్రొఫెషనల్గా ఏ రోజుని ఆయన పిలవలేదు, నేను అడగలేదు.
హ్మ్. Okay sir. అంటే స్వతహాగా మీకు నేను సినిమా చేస్తాను, నా కథ రాస్తాను, అవకాశం ఇవ్వండి అనే అడగరు కాబట్టి బహుశా మీకు
నేను అడిగే మనస్తత్వం కూడా కాదండి అది.
హ్మ్.
నన్ను కావాలని తీసుకున్న వాళ్ళు మాత్రం ఎంతవరకు చేయడం జరిగిందండి సినిమాలు కూడా.
Okay sir. సార్, మీరు రాసిన కథల్లో మీకు మంచి పేరు తెచ్చిన సినిమా ఏంటి? అలాగే మీరు అవార్డు అందుకున్న సినిమా ఏంటి?
నాకు బాగా పేరు తెచ్చిన సినిమా పోలీస్ అండి.
హ్మ్.
ఏఆర్స్ మహేంద్ర గారు నిర్మించారు, కెఎస్ నాగేశ్వరరావు డైరెక్టర్ అండి.
ఓకే.
శ్రీహరిని ప్రప్రథమంగా హీరోని చేసిన చిత్రం అండి అది.
ఓకే. ఓకే. అప్పటిదాకా శ్రీహరి గారు side characters, villain characters.
Side characters, villain, comedy villain ఇట్లా వేసుకుంటూ వెళ్తున్న టైంలో ఆయన హీరోగా చేసి సినిమా చేసే అవకాశం నాకు ప్రప్రథమంగా దొరికిందండి ఆ సినిమా వరకు.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
అది చాలా మంచి పేరు తీసుకొచ్చిందండి కమర్షియల్గా కూడానండి. అది ఫస్ట్ కాపీ వచ్చి ఇక్కడ చూపించగానే ప్రివ్యూ వేయగానే పెద్ద పెద్ద వాళ్ళందరికీ వేశారండి, ఇంక్లూడింగ్ దాసరి నారాయణరావు గారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చాలా మంది చూసి థియేటర్లోంచి బయటకు రాగానే వాళ్ళు అడిగిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఈ సినిమా రాసిన రైటర్ ఎవరని అడిగారండి నారాయణరావు గారు ఫస్ట్,
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! దాసరి గారు.
దాసరి గారండి.
ఆ!
అది నాకు, నేను అప్పుడు చెన్నైలో ఉన్నాను, నాకు ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్.
అంత పేరు తీసుకొచ్చిందండి.
అబ్బా! గ్రేట్.
అదే నేను పెద్ద అవార్డుగా నేను భావిస్తాను.
అవునండి.
ప్రత్యేకమైన అవార్డు రాలేదు కానీ నాకు అదొక రెండో అవార్డు ఏంటంటే నాకు ఈ సినిమా హిట్ అయిందండి, సూపర్ హిట్, డూపర్ హిట్ అయిందండి.
యెస్. ఆ!
రాజమండ్రిలో వీళ్ళు, నేను చెన్నైలో ఉండిపోవటం వల్ల విజయయాత్రకు బయలుదేరారు, సక్సెస్ఫుల్ దీనికి టూర్కి టీం అంతా బయలుదేరిందండి. అలా వెళ్తూ వెళ్తూ రాజమండ్రి వెళ్ళేటప్పటికి రాజమండ్రి థియేటర్ దగ్గర చాలా మంది అభిమానులు, శ్రీహరి అభిమానులు అందరూ వచ్చారట. వచ్చేటప్పుడు ఒక జర్నలిస్టు మైక్ దగ్గరికి వచ్చి, ఆయన ఈ సినిమాకి రాసింది ఎవరో కాదు, డైలాగ్స్ రాసింది దాసం గోపాలకృష్ణ గారు, వాళ్ళ అబ్బాయి ఈ సినిమాకి రాశాడు, పులి కడుపున పులే పుట్టిందని చెప్పి ఆయన ఒక స్లోగన్ ఇచ్చాడంట, స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓ, ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఓకే.
నిజంగా అది విన్నప్పుడు అన్నా కూడా అదే పెద్ద అవార్డు, అదే పెద్ద రిమ్యూనరేషన్ కింద నాకు ఒక ఆనందం అండి.
ఎస్ ఎస్, అవునండి, షూర్.
ప్రత్యేకమైన రిమ్యూనరేషన్ అక్కర్లేదండి అసలు, ఎప్రిషియేషన్స్ రిమ్యూనరేషన్స్ అండి.
అవును అవునండి, అవును. అసలు ఆ పేరు రావటం.
రిమ్యూనరేషన్ అంటే ఎంత ఇచ్చినా ఈ వేళ ఉంటుంది, రేపు ఖర్చు అయిపోద్దండి.
అవును అవును
కానీ ఈ క్రెడిట్స్ ఉన్నాయి చూడండి, ఇవి పోవండి.
అవును.
అదే టైంలో అదే దాంట్లో శ్రీలక్ష్మి క్యారెక్టర్ అండి, కమెడియన్ క్యారెక్టర్, ఉత్తమ కమెడియన్గా నంది అవార్డు వచ్చిందండి అమ్మాయికి.
ఉమ్, ఉమ్. ఓకే. ఆహా, ఆ.
ఆ పాత్రను కూడా నేను ముందు అనుకోలేదండి. అది డైలాగ్స్ రాసేటప్పుడు ఆ ఫ్లోర్ వచ్చింది, పెట్టేశాను.
ఉమ్. ఓహో.
ఇక నా మాట కాదన్నారు ఎవరు కూడా, డైరెక్టర్ కానీ నిర్మాత కానీ, అంత కాన్ఫిడెన్స్ అండి.
ఉమ్, ఉహు, ఉమ్.
అట్లా పెట్టేశాను, దానికి అవార్డు వచ్చిందండి, నంది అవార్డు.
అనుకోకుండా పెట్టిన పాత్ర అది.
అనుకోకుండా పెట్టిన పాత్ర అండి.
ఆ పాత్ర.
ఫ్లోలో డైలాగ్ రాస్తుంటే గ్రిప్ రావట్లేదు, డ్రైగా ఉంది సీని, ఒక పాత్ర ఏదైనా ఉంటే బాగుంటుంది, లేడీ పాత్ర, ఆ ఎంఎస్ నారాయణ ఒక్కడే అయిపోతున్నాడు అని భార్యని పెట్టానండి.
ఓకే. ఉమ్, ఉమ్. ఓహో, ఓకే ఓకే.
అది విపరీతంగా బాగా హిట్ అయిపోయిందండి.
క్లిక్ అయిపోయింది బాగా. ఓకే.
యాక్సిడెంటల్గా అట్లా ఒకసారి జరుగుతూ ఉంటాయండి.
సో ఆ పాత్రకి నంది అవార్డు రావటం గ్రేట్ అండి.
నంది అవార్డు వచ్చిందండి.
అది ఒక ఆర్టిస్ట్ గా శ్రీలక్ష్మి గారికి వచ్చిన దానికి వెనుకున్న ప్రాణం పోసిన రచయిత మీరు కాబట్టి మీకు ఆనందం అది.
అవును అవునండి, నాకు అంతే కదండి, నాకు ఆనందమే కదా, నాకు వచ్చినట్టే.
Yes yes,
ప్రత్యేకంగా నాకు రాకపోయినా వాళ్ళకి వచ్చిందంత వచ్చిందంటే నాకు వచ్చినట్టే కదండి.
great sir. Yes.
అట్లాగా
అలాగే మీరు చేసిన సినిమాల్లో మరపురాని సినిమాలు ఏంటి మరి? అంటే రచయితగా మీరు అందించిన కథల్లో మరపురాని సినిమాలు.
పోలీసు, దేవ, నాగప్రతిష్ఠ భక్తి సినిమా అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాగప్రతిష్ఠ ఎప్పుడు చూసినా కానీ అదేదో నాగప్రతిష్ఠ భక్తి సినిమా పాము సినిమా అని తేలిక భావంతో చూస్తారు కానండి, దాంట్లో ఒక అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లే టెక్నిక్ కూడా ఉందండి.
ఉమ్,
దాంట్లో ఇప్పుడు చూసినా కానీ ఇప్పుడు ఈ మధ్య తీసారంత ఫ్రెష్నెస్ అలా కనపడుద్దండి, ఎక్కడ సాగదీసినట్టు.
ఉమ్, ఉహు, ఉమ్,
కానీ మా నిర్మాత ఆయన తీసిన సినిమా ఆయనే చూడ్డండి సరిగా, ఒకసారి చూసి ఓకే ఇంతేనా అనుకుంటాడు, వదిలేస్తాడండి.
ఆ, ఓకే. ఆ,
అలాంటిది 5-6 సార్లు చూసి ఆయన ఎవరిని అప్రిషియేట్ చేయడండి.
ఉమ్,
నాకు ఇన్నిసార్లు చూడబుద్ధి వస్తుంది, ఎప్పుడు చూసినా నాకు కొత్తగానే ఉందన్నాడండి. ఆ పర్టికులర్ తెలియనటువంటి టెక్నిక్ అందులో ఉందండి.
బా, అదే.
అది
అదే మంచి కాంప్లిమెంట్ మీకు.
చాలా కాంప్లిమెంట్ అండి.
మీరు అడాప్ట్ చేసిన టెక్నిక్ ఏంటిదైనా కొంచెం?
సీనిక్ ఆర్డర్ అండి. సీనిక్ టెక్నిక్ అనేటువంటిది ఒక మ్యాథమెటికల్ కాల్కులేషన్ తోటి వెళ్ళాలండి.
ఉమ్,
యాక్చువల్గా మ్యాథమెటికల్ అండ్ సైన్స్ రెండు అప్లై చేస్తేనే మనకు వస్తుంది.
ఆహా, ఓకే.
అది నేర్పితే వచ్చేది కాదండి.
ఉహు,
కొన్ని పిక్చర్లతో పాటు మనం ట్రావెల్ చేసి అది ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం అవుతుందండి.
Okay okay.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు మలినేని గోపి ఉన్నాడు కదా director, ఆయన ఫస్ట్ అప్రెంటిస్గా చేసిన సినిమా పోలీస్.
Gopi, మళ్ళీ గోపిచంద్.
ఆయన మంచి హ్యాబిట్ ఏంటంటే అతను పనిచేసిన సినిమాలన్నింటిలో స్కీనీ కార్డు తీసుకుని ఫైల్ చేసుకునేవాడు అండి స్టడీ చేయడం కోసం. మంచి కృషి ఉందట అతని దగ్గర, అబ్బాయి దగ్గర.
ఓకే ఓకే ఓకే.
అది నేను అప్పుడు గమనించాను. ఒక రోజుని అతను నన్ను డ్రాప్ చేస్తూ మా ఇంటికి వచ్చినప్పుడు పోలీసు చేశాడు, దేవా చేశాడు, ఇంకా 4-5 సినిమాలు మా బ్యానర్లోనే నేను రాసిన సినిమాలు చేశాడు. ఆయన ఒక డైలాగ్ అన్నాడండి. బయట సినిమాలు కూడా అప్పుడు చేసి వచ్చాడు కొన్ని తర్వాత. చేసి వచ్చిన తర్వాత నాకు ఒక సందేహం అండి దాసం గారు అన్నాడు. చెప్పండి అన్నాను. నేను అన్ని సినిమాలు ఇలా సీన్ కార్డులు జాగ్రత్త పెట్టుకుని స్టడీ చేస్తూ ఉంటానండి. సినిమాలు చూస్తాను, సీన్ కార్డులు చూస్తుంటే రెండు కంపేర్ చేస్తాను. మీరు రాసిన సీన్ కార్డులో ఏదో మ్యాజిక్ ఉందండి, ఆ టెక్నిక్ ఏంటని అడిగాడు.
ఓ ఎక్సలెంట్, మొత్తం పట్టుకున్నాడు, క్యాచ్ చేశాడు కాస్త.
నేను ఒకటే అన్నాను, నా టెక్నిక్ నేను చెప్పనది, అది ప్రొఫెషనల్ సీక్రెట్.
ఓకే Okay okay.
కానీ ఒక టెక్నిక్ అంటూ ఉందని గ్రహించే చూడు, ఇది నేను గొప్పవాడిని చేస్తుంది,
మీరన్నా ఆ మాటలు అతన్ని
ఆటోమేటిక్గా నీకే చేస్తుంది, నీలోనే రావాలి ఆలోచన, నేను నేర్పడం కాదు అని చెప్పి అతను అన్న మాటకి నేను ఇచ్చిన రిప్లై అదండి.
అవును. ఓకే, మీ రిప్లై అతన్ని తర్వాత దర్శకుడిగా మార్చేసింది.
తర్వాత ఈ రోజుని ఏ స్థానంలో ఉన్నాడో ఎంత పాపం అతని కృషి అండి, చాలా అద్భుతమైన కృషి.
అవును అవును
అతను పైకి కనిపించేంత కాదండి, చాలా స్టడీ చేస్తాడంట అతను.
అవును
దాన్ని బట్టి అర్థం, అప్రెంటిస్ గా జాయిన్ అయ్యాడు, సీనిక్ ఆర్డర్ ఫైల్ చేసుకుని దాన్ని స్టడీ చేస్తున్నాడంటే అతను ఎంత లోతుకి వెళ్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అవును.